నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీర్ శ్రీనివాసులు. గుత్తి మున్సిపాలిటీలో పలు చోట్ల మద్యం సేవించడం అనేక చోట్ల కొనసాగుతున్నటువంటి వాటి కేంద్రాల వివరాలని ఇప్పటికే ఏపీ జీరో వన్ ద్వారా మీకు తెలియజేయడం జరిగింది. మరి అయితే ఇప్పుడు మరి కొత్తగా అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్డులో మాతృశ్రీ హాస్పిటల్ ఎదురుగా జయరావ్ ఎస్టేట్కి తూర్పు వైపున అతని ప్రహరీ గోడకు ఆనుకొని మద్యం సీసాల్ని మీరు చూస్తే మరి భలే తమాషా అనిపిస్తుంది. భారీ ఎత్తున ఇక్కడ మద్యం ప్రియులు సాయంత్రం పూట కానీ, మరి రాత్రి సాయంత్రం పూట వస్తారో ఉదయం వస్తారో తెలియదు కానీ ఇక్కడ మీ విషయాలని చూస్తే భారీ ఎత్తున మద్యం సీసాలు కనపడడం కనిపిస్తుంది. ఏది ఏమైనా మద్యం ప్రియులకు అటు అనంతపురం రోడ్డు కానీ, గుత్తి అనంతపురం రోడ్డు కానీ, మరి చాలా ప్రాంతాల్లో కూడా కేంద్రాలు ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో మరి మీరు చూస్తున్నటువంటిది గుత్తి పట్టణంలోని జయరావు ఎస్టేట్ చుట్టూ చూసా చూశారండి. ఇది ఒక ఆయనకు ఒక పంట కోసం ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలం. కానీ ఆయన మాత్రం చుట్టూ గోడ కట్టేసుకొని మరి కొంత తూర్పు ఉత్తరం వైపున మరి తూర్పు వైపున కాంపౌండ్ వాళ్ళు కట్టాడు. మరో రెండు వైపులు నిరుపయోగంగా ఉంచాడు. కానీ ప్రభుత్వం కళ్ళు మూసుకుంది, మద్యం ప్రియులు కళ్ళు తెరిచారు. భారీ ఎత్తున మద్యం సీసాలు ఇక్కడ ఉన్నాయి. అంటే రోజు తాగుతున్నారు లెక్కే కదా. మరి ఏది ఏమైనా కానీ ఇటువంటి నేపథ్యంలో సంబంధిత యజమాని వారికి ఏమైనా సహకరిస్తున్నారా, అంటే కోఆపరేషన్ ఇస్తున్నారా అనేటువంటిది స్థానిక ప్రజానీకం అభిప్రాయం పడుతుంది. ఏది ఏమైనా మరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం పక్కనే సమీపంలోనే ఉంది. ఈ ప్రాంతాల్లో మద్యం ప్రియులు రాకుండా చూడాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.